గ్రంథము అధ్యాయము రక్తవర్ణ వస్త్రములు ధరించి యదోగు నుండి వచ్చుచున్న ఇతడెవడు శోభిత వస్త్రము ధరించినవాడై గంభీరముగా నడుచుచు వస్త్రాల నుండి బలాతిశయముతో వచ్చుచున్న ఇతడెవడు నీటిని బట్టి మాటలాడుచున్న నేనే రక్షించుటకు బలాఢ్యుడనైన నేనే నీ వస్త్రము ఎర్రగా ఉన్నదేమీ నీ బట్టలు ద్రాక్షగానుగను తృక్కుచుండువాని బట్టల వలె ఉన్నవేమి ఒంటరిగా ద్రాక్షగానుగను తృక్కితిని జనములలో ఎవడునూ నాతో కూడా ఉండలేదు కోపగించుకుని వారిని తృక్కితిని రౌద్రము చేత వారిని అణగద్రొక్కితిని వారి రక్తము నా వస్త్రముల మీద చిందినది నా బట్టల డాగులే పగ దినము నా మనసునకు వచ్చెను విముక్తి చేయదగిన సంవత్సరము వచ్చి ఉండెను నేను చూచి ఆశ్చర్యపడితిని సహాయము చేయువాడప్పుడునూ లేకపోయెను ఆదరించువాడెవడనూ లేకపోయేను కావున నా బాహువు నాకు సహాయము చేసెను నా ఉగ్రత నాకు ఆధారమాయను కోపము కలిగి జనములను తృక్కివేసిని ఆగ్రహపడి వారిని మచ్చిల్ల చేసి వారి రక్తమును నేల పోసివేసుని యుహోవా మనకు చేసిన వాటన్నిటిని బట్టి యుహోవా కృపాతిశయమును యహోవా స్తోత్రములను గానము చేతును తన వాత్సల్యమును బట్టి కృపా బాహుళ్యమును బట్టి ఇస్రాయేలు యొక్క వంశస్థులకు ఆయన చూపిన మహా కనికిరమును నేను ప్రకటన చేసదను వారు నా జనులనియూ అబద్ధములాడనేరని పిల్లలనియూ అనుకుని ఆయన వారికి రక్షకుడాయను వారి యావత్ బాధలో ఆయన బాధ ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచూ మోసుకొనుచూ వచ్చెను అయినను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను చేయగా ఆయన వారికి విరోధి ఆయను తానే వారితో యుద్ధము చేసెను అప్పుడు ఆయన పూర్వదినములను మోషేను తన జనులను జ్ఞాపకము చేసుకునెను తన మందకాపరులకు సహకారీ అయి సముద్రములో నుండి తమ్మును తోడుకుని వచ్చినవాడేడి తమలో తన పరిశుద్ధాత్మను ఉంచినవాడేడి మోషే కుడి చేతి వైపున మహిమగల తన బాహువును పోనిచ్చిన వాడేడి తనకు శాశ్వతమైన ప్రఖ్యాతి కలుగు వారి ముందర నీళ్లను విభజించిన వాడేడి మైదానములో గుర్రము పడని రీతిగా వారు పడకుండా అగాధ జలుములలో నడిపించిన వాడేది అనుకునిది పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నందునట్లు యుహోవా ఆత్మవారికి విశ్రాంతి కలుగ చేసెను నీకు ఘనమైన పేరు కలుగునట్లు నీవు నీ జనులను నడిపించితివి పరము నుండి చూడుము మహిమోన్నతమైన నీ పరిశుద్ధ నివాస స్థలము నుండి దృష్టించుము నీ ఆసక్తి ఏది నీ శౌర్యకార్యములు ఏవి నా ఎడల నీకున్న జాలియు నీ వాత్సల్యతయు అణిగిపోయనే మాకు తండ్రివి నీవే అబ్రహాము మమ్ము నిరుగకపోయినను ఇస్రాయేలు మమ్మును అంగీకరింపకపోయినను యుహోవా నీవే మా తండ్రివి అనాది కాలము నుండి మా విమోచకుడని నీకు పేరే కదా యుహోవా నీ మార్గములను తప్పి తిరుగునట్లుగా మమ్ముని ఎందుకు తొరగచేసేటివి నీ భయము విడిచునట్లు మా హృదయములను నీ వెందుకు కట్టిన పరిస్థితివి నీ దాసుల నిమిత్తము నీ స్వాస్థ్య గోత్రముల నిమిత్తము తిరిగిరము నీ పరిశుద్ధ జనులు స్వల్పకాలమే దేశమును అనుభవించిరి మా శత్రువులు నీ పరిశుద్ధాలయమును త్రొక్కియున్నారు నీ పరిపాలనెన్నడూ ఎరుగని వారి వలెనైతిమి నీ పేరెన్నడూ పెట్టబడని వారి వలె ఐతిమి